ఇలా వచ్చి ఎంత కృపామాత్ర ప్రసన్నాచార్యులంటే, స్వామి ఇలాగా మా ఆచార్య పరంపర ఆళ్వార్ తిరునగరి వెళ్ళాలి అనుకుంటోంది, మీరు ఏం చేయగలరా అంటే ఎంత ఆనందమైన మాట చెప్పారంటే, వారికి స్వప్నం వచ్చి స్వప్నంలో నమ్మాళ్వార్లు కనిపించారటండి చేతిలో. వారు చెప్తే ఇంకా ఆనందంగా ఉంటుంది. నిజంగా ఎంత కష్టపడొచ్చారండి. అది స్వామిగా ఆశ్రమానికి పెద్దతనాన్ని అలా అట్టపెడితే, ఒక తల్లిగా ఆలోచిస్తే పొద్దున్న నుంచి ఎంత శ్రమపడి ఏం తిన్నారో, మంచినీళ్ళు కూడా తాగారా అని అడగలేదు. మేము ఎవరో ఇక్కడ ఇలా కూర్చుని ఉన్నాం, ఇలా తిరుగుతున్నాం, ఈ హడావిడిలో ఉన్నాం. అంత కృపామాత్ర ప్రసన్నాచార్యులుగా వచ్చినటువంటి స్వామి ప్రత్యేకం మన శాస్త్ర ఉత్సవం కోసమే వేంచేశారండి. మళ్ళీ ఉండడానికి కూడా వారికి మీకు కూడా ఈ చెప్పే గ్రంథాలలో కృపామాత్ర ప్రసన్నాచార్యులు ప్రసన్నాచార్యులు ఆ పదాలు చెప్పడమే తప్ప అది ఏమిటో ఇవాళ ప్రత్యక్షంగా మనందరం కూడా సేవించుకుంటున్నాం. స్వామి మా గోష్ఠి అందరి తరఫున మీకు శతాధిక సహస్రాధిక ప్రణామాలు సమర్పిస్తున్నాం. కృతజ్ఞతలు అంటారే, దాసోహం పెట్టడం తప్ప ఏం చేయగలమని మీరు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ మా గోష్ఠిని మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
చిన్న విజ్ఞాపన, ఎవరు కరతాళ ధ్వని చేయకండి, మనం బయట చేసినట్టు చేయకూడదు. ఇక్కడ
గుడిలో చేయకూడదు.
ఇక్కడ స్తోత్రాలు చదవకూడదు, ధ్వని చేయొద్దు, సైలెంట్గా వినండి. నవ్వు వచ్చినా సరే సైలెంట్గా నవ్వాలి.
శ్రీమదచ్యుత శఠగోప యతిరాజ వరవర స్వాచార్యేభ్యో నమః. ఎంత విశేషం అంటే నమ్మాళ్వార్లు భవిష్యదాచార్యులుగా రామానుజుల వారిని చూపించి వీరే అందరికీ మూలం, అన్నిటికీ మూలం అని చెప్పినటువంటి నమ్మాళ్వారి సన్నిధిలో ఆ భగవద్ రామానుజుల వారి ఏ యత్యాశ్రమాన్ని స్వీకరించి లోకాన్నంతా దిద్దుబాటు చేసి భగవంతుడికే సంతోషాన్ని కలిగించారో ఆ రామానుజ సంప్రదాయంలో మనం పుట్టడం ఒక అదృష్టం, పుట్టిన వాళ్ళైతే, చేరిన వాళ్ళైతే చేరిన వాళ్ళ అదృష్టం. ఏమిటంటే అదృష్టం అంటే ఇలా దివ్య దేశంలో ఇంతమందితో కలిసి పొద్దుటి నుంచి ఎంత సంతోషంగా ఉందంటే అందరికీ ఎవరి ఉద్యోగాలకు వాళ్ళు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఓ పండక్కి అందరూ వాళ్ళ వాళ్ళ ఉద్యోగాలను మర్చి, వయస్సు మర్చి అమ్మ దగ్గరకు వచ్చి ప్రేమగా ఎట్లా మాట్లాడుకుంటారో ఇవాళందరూ చూడామణి గారి కంటే పెద్ద వయస్సు ఉన్నవారు కొందరు, వారితో సమానమైన వయస్సులో వారు ఉన్నవారు కొందరు, చిన్నవాళ్ళు కొందరు, అందరూ వచ్చి అమ్మ దగ్గరికి వచ్చినట్టుగా పలకరించి ఉంటే ఇది ఏమి ఆనందం అనిపించిందంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇంతటి ఆనందం సంప్రదాయంలో ఉంది, ఆచార్యుల దగ్గర ఉంది. ఈ సదాచార్య సంబంధంలో, ఈ పారమార్థికమైన సంప్రదాయ సంబంధంలో ఇంకే వేరే ఉండవు. ఇంకొక మాట మాత్రమే చెప్పి ముగిస్తాను. సీతానగరంలో ద్వైవేదాంత సభ జరిగినప్పుడు చిన్నజీయర్ స్వామి గారు తిరుమంత్రార్థానికి సంబంధించినటువంటి సభ జరుగుతున్న సమయంలో అపకర పరమానై అంతిమోపాయ నిష్టై అధిగత పరమార్థై అర్థకామానపేక్షై నిఖిల జన సుహృద్భి నిర్జిత క్రోధలోభై వరవర మునిమృత్యై రత్నమే నిత్యయోగ. ఈ శ్లోకానికి ఉదాహరణ మా ఉడయవర్ స్వామి గారు అని అన్నారు. నేను కూడా అప్పుడు ఉండేటువంటి వక్తలలో నేను కూడా ఒకరిని. ఉడయవర్ స్వామి గారు అంటే బాగా ప్రేమ. మా రఘునాథాచార్య స్వామి వారికి ఒకరే ఆచార్యులు. వారు నడయాడే భగవద్ విషయంగా ఉండేటువంటి స్వామివారు. ఆ స్వామివారి వైభవం తెలిసినటువంటి వారి దగ్గర సేవించిన చూడామణి గారు ఒక విశేషం. ఆ ఉడయవర్ స్వామి వారి దగ్గర సేవించినటువంటి అహోబిల స్వామి గారు భగవద్ విషయం ఇంకొక విశేషం. అసలు మొన్న రఘునాథాచార్య స్వామి వారి శత జయంతిలో నాకు ఒక అద్భుతమైన సంతోషం కలిగిన సన్నివేశం ఏంటంటే, ఈ ఉడయవర్ స్వామి గారికి చూడామణి గారికి తండ్రి గారైనటువంటి మహానుభావులు ఒక పల్లెటూరులో ఒక దేవాలయంలో ఒకే చోట కూర్చొని, మీడియా ఉండే చోటు కాక, పెద్ద పెద్ద జీయర్లు పండితులు మాటి మాటికి వచ్చే చోటు కాక, ఎక్కువ ఎక్కువ శ్రీమంతులు అధికారంలో ఉన్నవారు బాగా వచ్చి సమర్పణ చేసే చోటు కాక, ఒక పల్లెటూరులో గుణానుభవంగా 30 సంవత్సరాల పాటు ఒకే స్తంభం దగ్గర భగవద్గీత కాలక్షేపం సాగించిన మహానుభావులు తూపురాణి వెంకటాచార్య స్వామి వారు తెలిసాక వారిని పెద్దజీయర్ స్వామి వారు విజయవాడ వేయించేపు చేశారు. అక్కడ కొత్తగూడలో స్థానాచార్య స్వామి వారు ఉండి కాలక్షేపాలు సాగించాక వారికి ఒక గొప్ప మన గజారోహణం లాగా వారికి ఒక శోభాయాత్ర చేస్తామంటే భగవద్ విషయ కోశాలను ఆ యొక్క వాహనంలో వేయించేపు చేసి కోశాలకు ఊరేగింపు శోభాయాత్ర జరిగి వారు పాదచారులై ఉన్నారన్న విషయం తెలిసాక, ఇది కదా ఆచార్య వైభవం. ఆచార్యులను పట్టుకుంటే మనకు తక్కువ ఏమీ లేదు. భగవంతుడిని పట్టుకున్న వారికైనా కొంచెం పడిపోతే మధురకవి వారు వారి ఆచార్యులైన నమ్మాళ్వారు ఈ స్థలం గురించి నమ్మాళ్వారిని చూసి మా ఆచార్యులు పెరుమాళను పట్టుకున్నారు, జారి పడిపోతే ఎక్కడ పడిపోతారో అని.